పెద్దలరా, మిత్రులరా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు 42% బీసీ రిజర్వేషన్లు, ఇంకొకవైపు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు పెండింగ్ పడిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో గ్రామాలు గ్రామ స్వరాజ్యంతో స్వయం సమృద్ధి వైపు మనం 30లో ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు అవి భారతదేశాన్ని అప్ అండ్ డౌన్స్, షేర్ మార్కెట్లు, బుల్ మార్కెట్లు ఇవేవి భారతదేశం స్వయం సాధికారితని, గ్రామ స్వరాజ్యాన్ని తాకలేకపోయాయి. ఎందుకంటే వస్తుత్పత్తి వ్యవస్థ ఏదైతుందో బార్టర్ సిస్టమ్ నుంచి వస్తువుకు వస్తువును మార్చుకొని జీవితాలు గడిపినటువంటి జీవితం దగ్గర నుంచి కరెన్సీ, డిజిటల్ కరెన్సీ దగ్గరకు వచ్చేసాం. అయినా ఏది ఏమైనప్పటికీ భారతదేశం అంటే 10 నుంచి 15 లక్షల గ్రామాల సమూహారం. 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు భారతదేశంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా స్థానిక స్వపరిపాలన పేరుతోని స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. అవి సర్పంచ్కి సంబంధించిన వార్డు మెంబర్లు ఒక భాగం, అదేవిధంగా ఎంపీటీసీలు, ఆ ఎంపీటీసీలు అందరూ కలిసి ఎంపీపీని ఎన్నుకోవటం, మళ్ళీ జెడ్పీటీసీకి సంబంధించి వచ్చేప్పుడు జిల్లా అది మండల ప్రాదేశిక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని ఎన్నుకొని ఆ విధంగా స్థానికంగా సుపరిపాలన వైపు అడుగులేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో భారతదేశం ప్రపంచంలోనే 146 కోట్లతోని జనాభాలో ప్రథమ స్థానంలో ఉంది. ఓటర్లు కూడా 91 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో 60 నుంచి 65 కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆధార్ కార్డుని మనం లింకప్ చేయమని ఈ సందర్భంగా మనం అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాల్ని. దొంగోట్లు ఉండొద్దు, భారతదేశ పౌరులందరూ కూడా ఎలిజిబిలిటీ కలిగిన టెర్రరిస్టులు, తీవ్రవాదులు, ఇట్లా కొన్ని ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పోను మిగిలిన అన్నిటికి సంబంధించి ఈ దేశంలో ఉన్న ప్రజలకి, 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రజలకి, రేపు చనిపోబోయే ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ కూడా ఓటు హక్కు ఉండాలనేది ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాం. ఈ నేపథ్యంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో, లోకల్ ఎలక్షన్స్, లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో, అటు పెద్ద ఎలక్షన్స్ కూడా సంబంధించి మనం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తా ఉన్నాం. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏందయ్యా అంటే, ఆ ఇన్స్ట్రక్షన్కి సంబంధించి వచ్చినప్పుడు సో తాగుబోతులకి, తిరుగుబోతులకి, ముండల ముఠాకూర్లకి, గంజాయి బ్యాచ్కి, గంజాయి అమ్మేవాళ్ళకి, డ్రగ్స్ అమ్మేవాళ్ళకి, డీలర్లకి, గంజాయి పండించే వాళ్ళకి వీళ్ళకి టికెట్లు ఇవ్వద్దని అంటున్నాం. అదేవిధంగా భార్య ఉండి రెండు ఫ్యామిలీలు, రెండో పెళ్ళమని మూడో సెటప్ అని మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా విలువలు లేనటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దు. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాల్సి వస్తే దివాళాదారులకి, ఐపీలు పెట్టినటువంటి వాళ్ళకి కూడా రాజకీయ పార్టీలకి ఈ సందర్భంగా టికెట్లు ఇవ్వద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటు ఐపీలు పెట్టిన వాళ్ళతో పాటు ఏదైతే ఉందో అనేక దేశద్రోహానికి పాల్పడినటువంటి వాళ్ళు, అదేవిధంగా వివిధ హత్య కేసులలో, రేప్ కేసులలో యావజ్జీవ శిక్షలు పడి వచ్చినటువంటి వాళ్ళకు కూడా టికెట్లు ఇవ్వద్దు అనేది ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఉందో మర్డర్ కేసులు, క్రిమినల్ కేసులు ఎక్కువ ఉన్న వాళ్ళ మీద ఇవ్వద్దు, అండ్ రేప్ కేసులు, మర్డర్ కేసులు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు. దాంతో కూడా భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ భూ కబ్జాల మీద పాల్పడుతున్న వాళ్ళకి కూడా ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వాళ్ళకి కూడా టికెట్లు ఇవ్వద్దని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకోరులు, అదేవిధంగా గంజాయి బ్యాచ్, డ్రగ్స్ బ్యాచ్, జైలు జీవితాలు ఉండి క్రిమినల్ మైండ్ సెట్తో ఉండి రౌడీ షీటర్ల గ్యాంగులకి ప్రజా ఉద్యమాల తరపునలే ప్రజా ఉద్యమాలతో కేసులైన వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయండి, వాళ్ళని అట్లా ఉంచండి. సో ఇట్లా సెల్ఫ్ ఎజెండాతో వెళ్ళే వాళ్ళని సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా టికెట్లు ఇవ్వద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఎవరికి ఇవ్వాలనే దానికి కూడా నేను ఇక్కడ ప్రత్యామ్నాయం చెప్తున్నాను. సో ఊరు కోసం కష్టపడే వాళ్ళకి అండి, దేశభక్తి ఉన్న వాళ్ళకి అండి, ఎన్సీసీ వాళ్ళకి అండి, ఎన్ఎస్ఎస్ వాళ్ళకి అండి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అథ్లెటిక్స్లో రాణించే వాళ్ళకి సంబంధించండి, బాగా చదువుకున్న వాళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా కళా సాంస్కృతిక రంగాలకు సంబంధించినటువంటి కళాకారులకు ఇవ్వండి. అదేవిధంగా సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి, ప్రేమ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఎన్జిఓస్లో స్వచ్ఛంద సంస్థలకు సంబంధించినటువంటి సభ్యులకి టికెట్లు ఇవ్వండి. అదేవిధంగా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎవరికైనా కష్టం వచ్చిందంటే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించే వాళ్ళకి ఇవ్వండి. ఒక ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే ఆ ఊర్లో కుటుంబ పెద్దలాగా, ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా ఉండే వాళ్ళని గెలిపించే వాళ్ళకి టికెట్లు ఇవ్వండి. బీఫారాలు కానీ, టికెట్లు కానీ, ఈ వార్డు నెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్ పదవులు కానీ, ఇతర పదవులు కూడా ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్బు, లేకపోతే రెడ్ క్రాస్ సొసైటీలు, ఇంకా అనేక సంస్థల వ్యవస్థలు నడుపుకొని ముందుకు నడిపించే వాళ్ళకి ఇవ్వండి. అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. నైతిక విలువలు కలిగి ఎథిక్స్ కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వండి. రిటైర్డ్ అయ్యి చాదస్తం లేని వాళ్ళకి టికెట్లు ఇవ్వండి. దేశభక్తి కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వండి. సో స్వచ్ఛంద సంస్థలు నడిపే వాళ్ళకి ఇవ్వండి. సమాజ నిర్మాణానికి తోడ్పడే వాళ్ళకి ఈ విధంగా స్థానిక సంస్థలు ఎన్నికలు ఇవ్వాలని చెప్పేసి, సో మన ఊరిని మనమే బాగు చేసుకుందాం. సో 100కు 100% మంచినీళ్ళు అందేలాగా, త్రాగునీరు, నీళ్ళు అన్ని ఊర్లలో ఉంటాయి నీళ్లు, కానీ త్రాగునీరు ఉండాలి. అందులో ఫ్లోరైడు, బ్యాక్టీరియా, వైరస్ లేకుండా కలుషితంగా అయినటువంటి మంచినీళ్ళు అందించే వాళ్ళ నాయకులు ఎన్నుకున్న ఆ విధంగా గ్రామ అభివృద్ధికి బాటలు వేద్దాం. దాంతో పాటు సాగునీటికి సంబంధించి చెరువులు, కుంటలు పూడికతీత, చెక్ డ్యాముల నిర్మాణం, బోరుబావులు నిర్మాణం, అదేవిధంగా మోటార్లు, కరెంటు మంచిగా మెయింటైన్ చేసుకునేటువంటి ఆ విధంగా నిర్మాణం చేసే వైపు వెళ్దాం. దాంతో పాటుగా ఇంకుడు గుంటలు తోదాం, భూగర్భ జలాలను పెంచుతాం. అదేవిధంగా చెరువులు, కాలువకట్టలు వాటిని మొక్కలతోనే చేద్దాం. విద్యకి 100కు 100% ప్రాధాన్యతనిచ్చే, పిల్లల విద్యకి 100కు 100% ప్రాధాన్యతనిచ్చే వాళ్ళకి ఆ విధంగా ప్రాధాన్యతనిచ్చే విధంగా అలాంటి వ్యక్తులను ఎన్నుకుందాం. ఆ విధంగా గ్రామీణాభివృద్ధి, గ్రామాలను అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా లైబ్రరీలు కట్టుకుందాం, లైబ్రరీలు ఏర్పాటు చేసుకుందాం, వ్యాయామశాలలు ఏర్పాటు చేసుకుందాం, వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసుకుందాం. సో ఆ విధంగా గ్రామీణ స్వయం సమృద్ధి వైపు, గ్రామీణ స్వయం సాధికారిత వైపు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా 100కు 100% మరుగుదొడ్ల నిర్మాణం చేపడదాం. సో అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి, పిల్లలు అక్కడి నుంచి, ముఖ్యంగా అక్కడి నుంచే వాళ్ళు కెరియర్ని మలుచుకునే విధంగా, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా తీర్చిదిద్దే వాతావరణాన్ని తీర్చిదిద్దాం. ఆ విధంగా అన్ని సర్వ కులాలకి, సర్వ మతాలకి అందరినీ కలుపుకుపోయే వ్యక్తుల్ని మనం ఈ సందర్భంగా నాయకుడిగా ఎన్నుకున్నాం. ఓటుకు నోటు, ఓటుకి డబ్బులు, ఓటుకి మందు, ఓటుకు బిర్యానీ, ఓటుకి మద్యం, ఓటుకి ఇంకొకటి, ఓటుకి ఫ్రిడ్జ్, ఓటుకి కూలరు, ఓటుకి లేకపోతే ఏదో తాయిలాలు ఇస్తామని చెప్పేటువంటి వాళ్ళని ఈ ఎన్నికల్లో ఓడిద్దాం ఖచ్చితంగా. అది కాకుండా కొంత నీతి నిజాయితీ కలిగినటువంటి వాళ్ళకి ఓట్లేసి ఆ విధంగా ఎన్నికల్లో గెలిపించుకోవడం ద్వారా గ్రామాభివృద్ధి, స్వయం సాధికారత వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. దాంతో పాటు అనేక దీర్ఘకాలిక వ్యాధులకు బాధపడే వాళ్ళకి సంబంధించి ఆ నిర్మూలనకు పాటుపడే కార్యక్రమం ఏదైతుందో ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో గ్రామాభివృద్ధికి బాటలు, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలని గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేసే కార్యక్రమం ఏదైతుందో వాటిని అమలు చేసుకొని ముందుకు చేసే ప్రయత్నం చేద్దాం. 100కి 100% తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ ప్రపంచ సమరభేరి నినాదాలను అమలు చేసే ప్రయత్నం చేద్దాం. విద్య, వైద్యం, ఉపాధి రంగాలకి కీలక ప్రాధాన్యత ఇస్తూ గ్రామాల స్వయం సమృద్ధి వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ అందుబాటులో ఉన్న పారిశ్రామిక రంగంతో పాటు వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్నటువంటి పాడి పరిశ్రమ కానీ, పాలు, జున్ను, వెన్న, నెయ్యి ఇట్లాంటి వాటిని అనుబంధ వ్యవసాయ రంగ అనుబంధ వృత్తుల్ని విస్తరించే చేయటంతో పాటుగా అదేవిధంగా ఇంకా మనం చేయాల్సిన వాటిలలో పాడి పరిశ్రమతో పాటు మత్స్య పరిశ్రమని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. కోళ్ల పరిశ్రమ ఏదైతుందో బాయిలర్ కోళ్ళు లేకపోతే ఫారం కోళ్ళతో పాటుగా నాటుకోళ్ళను కూడా స్ట్రెంథన్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కోడిగుడ్లకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ కోడిగుడ్లను కూడా చేసి ఆ విధంగా ఒకవైపు పౌష్టికాహారం, రెండో వైపు ఆరోగ్యం, మూడోది స్వయం ఉపాధి, ఉద్యోగత కల్పించే విధంగా ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. సో కుల వృత్తుల్ని అవకాశం ఉన్న చోట హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళ పిల్లల్ని చదువుకునే కార్యక్రమం ఏదైతే ఉంటే అది చేపట్టి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాడు.